నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్‌లో చేపప్రసాదం పంపిణీ చేస్తున్నారు. రెండు రోజుల పాటు జరిగే ఈ కార్యక్రమాన్ని అసెంబ్లీ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్తో కలిసి మంత్రి పొన్నం ప్రభాకర్ ప్రారంభించారు. ఆస్తమాతో బాధపడుతున్న రోగులకు బత్తిన సోదరులు ప్రతి ఏటా ఉచితంగా సరఫరా చేస్తున్నారు. చేప ప్రసాదం కోసం తెలుగు రాష్ట్రాల నుంచే కాకుండా కర్ణాటక, తమిళనాడు, మహారాష్ట్ర తదితర రాష్ట్రాల నుంచి కూడా ఆస్తమా బాధితులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి ప్రవీణ్ అందిస్తారు.
ఎగ్జిబిషన్ గ్రౌండ్లో మృగశిర కార్తెని పురస్కరించుకొని నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్లో అయితే చేప మందు పంపిణీ అయితే జరుగుతూ ఉంది. దీనికి అనుగుణంగా మొత్తం టోటల్గా ఇదే ఇక్కడ మన తెలంగాణ రాష్ట్రంతో పాటు కాకుండా మిగతా కర్ణాటక, మహారాష్ట్ర మహారాష్ట్ర ప్రాంతంలో నుండి కూడా అధిక సంఖ్యలో హాజరవుతున్నట్టుగా తెలుస్తుంది. అదేవిధంగా ఫ్లడ్ లైట్లను కూడా ఏర్పాటు చేశారు, అన్ని విధాలుగా ఏర్పాటు చేశారు. అదేవిధంగా మొత్తం టోటల్గా అయితే ఈ యొక్క చేప మందుకు వచ్చే ఎవరైతే ఉంటారో ప్రజల వరకు ఇట ఇబ్బందులు తలెత్తకుండా మొత్తం టోటల్గా నలభై రెండు క్యూ లైన్లను కూడా ఏర్పాటు చేశారు. నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్లో పంపిణీ చేస్తున్నట్టుగా ఆ పెద్ద ఎత్తున బత్తాని సోదరులు ఎప్పుడు ప్రతి సంవత్సరం ఆ యొక్క చేప ప్రసాదాన్ని అయితే అయితే అందిస్తూ ఉంటారు. అయితే వివిధ రాష్ట్రాల నుండి కూడా ఎవరైతే దగ్గు, దమ్ము, అస్తమా వంటి అయితే ఏవైతే ఈ యొక్క రోగాలు ఉంటాయో వాటిని నయం చేసుకోవడానికి ఈ యొక్క మందుని ఆనవాయితీగా గత యాభై నూట యాభై సంవత్సరాల నుండి ఆనవాయితీగా ఈ యొక్క కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. హైదరాబాద్ వ్యాప్తంగా మొత్తం టోటల్గా వివిధ రాష్ట్రాల నుండి లక్షల మంది కూడా అయితే ఈ యొక్క ఈ యొక్క అయితే లక్షలాది మంది వస్తుంటారు కాబట్టి వాళ్ళకు తగినట్టు ఏర్పాట్లు కూడా తెలంగాణ ప్రభుత్వం అయితే ఏర్పాట్లు చేసింది. అన్ని విధాలుగా ఎక్కడ చూసుకున్నా కానీ అయితే ఇక్కడ మొత్తం టోటల్గా ఎక్కడ చూసుకున్నా కానీ జనాలతోని అన్ని ఏర్పాట్లను అన్ని ఏర్పాట్లను చేశారు. ఈ ప్రారంభమైన మృగశిర కార్తె పంపిణీ చేపల ప్రసాదం కోసం తెలుగు రాష్ట్రాల నుండే కాకుండా కర్ణాటక, తమిళనాడు, మహారాష్ట్ర, గుజరాత్, మధ్యప్రదేశ్, బీహార్, ఉత్తరప్రదేశ్ నుండి కూడా చాలా మంది అయితే వస్తూ ఉన్నారు. కాబట్టి వీటి కొరకు నలభై రెండు క్యూ లైన్లను కూడా ఏర్పాటు చేశారు. అదేవిధంగా తెలంగాణ ఆర్టీసీ కూడా నూట నాలుగు నూట నలభై స్పెషల్ బస్సులను కూడా అయితే ఏర్పాటు చేసింది. ఈ క్రమం లోపల మనం ఎక్కడ చూసుకున్నా కానీ అయితే ఫిషర్ శాఖ కూడా లక్ష చేపలను సిద్ధం చేసింది అని తెలుస్తుంది. దానికి అనుగుణంగానే అయితే ఈ యొక్క ఏదైతే నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్ ఉందో ఈ యొక్క ఎగ్జిబిషన్ గ్రౌండ్లో మొత్తం టోటల్గా ఈ ఏర్పాట్లను చేశారు. తెలంగాణ ప్రభుత్వం కూడా అన్ని ఏర్పాట్లు ఇక్కడ చేప ప్రసాదానికి వచ్చే ఎవరైతే జనాలు ఉన్నారో వాళ్ళకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా అన్ని ఏర్పాట్లను చేసింది. ఆహారంతో పాటు నీటిని కూడా సకల సదుపాయాలను కూడా ఏర్పాటు చేసినట్టు తెలుస్తుంది. రవి, కెమెరామ్యాన్ మనోజ్తో ప్రవీణ్, ప్రైమ్ నైన్, హైదరాబాద్.